పేదల కోసం పోరాడిన వ్యక్తి Kaka వెంకటస్వామి అన్నారు కాంగ్రెస్ సీనియర్ నేత కె కేశవరావు. గుడిసెల్లో నివసించే బీద వాళ్లకు పక్కా ఇండ్లు కట్టించిన ఘనత కాకాదన్నారు. అందుకే ఆయనకు గుడిసెల వెంకటస్వామి అని పేరు వచ్చిందని చెప్పారు. హైదరాబాద్ ట్యాంక్ బండ్పై Kaka వెంకటస్వామి 95వ జయంతి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. Kaka విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు కాంగ్రెస్ సీనియర్ నేత కె కేశవరావు.
స్థాపించి నీడగా నిలిచి.
హైదరాబాద్ ఎవరికి చెప్పే అవసరం లేదు. హైదరాబాద్ ఎవరికైనా ప్రతి వాళ్ళకి అందరికీ తెలిసిన వ్యక్తి ఎవరైనా ఉంటే వెంకటస్వామి గారు. ఇవాళ మీకు 20 స్టోరీల బిల్డింగ్స్, 10 స్టోరీల బిల్డింగ్స్, 5 స్టోరీల బిల్డింగ్లు ఏదైతే మీరు చూస్తున్నారు ఇవాళ మీకు అందరికీ పెద్ద పెద్ద బిల్డింగు, అది అప్పుడు గుడిసెలు. ఆ గుడిసెలంతా ఉన్న నివసించేటి బీద వాళ్ళకి ఎవరితో డీజీపీతో కొట్లాడి, వాళ్ళతో కొట్లాడి నంబియార్ గారి వాళ్ళందరూ కానివ్వండి, దీపక్ మాయలని కేపు కానివ్వండి, లేదా మీకు హ్యాబిట్స్ లోపల చౌరస్తా మీద కానివ్వండి, కానీ ఎన్నో ఉన్నటువంటి మాటబరిలు కానివ్వండి, అనేటువంటి ఆయన గుడిసెల వెంకటస్వామి అనే పేరు వచ్చేసింది. చూడ్డానికి మనకి చిన్నగా ఉండొచ్చు అర్థం. గుడిసెల వెంకటస్వామి అంటే బీదవాళ్ళ వెంకటస్వామి. కాబట్టి ఆ దినం బీదవాళ్ళ గురించి పోరాటం చేయడం అంత సామాన్యమైన మాట కాదు. ఇవాళ చెప్పుకోవడానికి మన మాటల లోపల ఈజీగా చెప్పుకుంటున్నాం, కానీ చాలా పెద్ద పని. రెవల్యూషనరీగా ఉంటుండే, చూడ్డానికి రెవల్యూషనరీ కనపడబోతుండే, కానీ మాటల లోపల మాత్రం ఉంటుంటుండే. ఆయన ప్రతి వాడికి స్నేహితుడు, ప్రతి వాడికి కాక, ప్రతి వాడికి ఇంటి ఫ్యామిలీ మెంబర్.